రైట్, ఇక బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఇంటి ముందు హైడ్రామా నెలకొంది. ఈ నేపథ్యంలో అక్కడికి పరామర్శించడానికి వచ్చిన హరీష్ రావు అరెస్టు చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు live లో అందిస్తారు. సైదులు, చెప్పండి, ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది? హరీష్ రావు పరామర్శించడానికి వచ్చారని చెప్తున్నారు. సో ఆ నేపథ్యంలో ఆయనపై కేసు ఉండడంతో, పాడి కౌశిక్ రెడ్డిపై కేసు ఉండడంతో ఈ నేపథ్యంలో పరామర్శ కుదరదని చెప్పేసి పోలీసులు చెప్పారు. ఈ నేపథ్యంలో అక్కడికి వచ్చిన హరీష్ రావును అరెస్టు చేయడం కూడా జరిగింది. అండ్ మరి కాసేపట్లో మా కేటీఆర్ కూడా అక్కడికి రాబోతున్నట్టు తెలుస్తుంది. దీనిపై డీటెయిల్స్ ఏంటి సైదులు?
ఎస్ ఉమా, నిన్న బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి పైన కేసు నమోదైంది. అయితే పాడి కౌశిక్ రెడ్డిని పరామర్శించేందుకు మాజీ మంత్రి హరీష్ రావు తన ఇంటికి వెళ్తున్నప్పుడు పోలీసులు తన ఇంటికి సమీపంలోనే మాజీ మంత్రి హరీష్ రావుని అదుపులోకి తీసుకున్నారు. ఎందుకంటే పాడి కౌశిక్ రెడ్డి పైన బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైందని చెప్పేసి కూడా పోలీసులు చెబుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ కొద్దిసేపటి క్రితమే మాజీ మంత్రి హరీష్ రావును అరెస్ట్ చేసిన తర్వాత ఆయన్ని గచ్చిబౌలి ఆ పోలీస్ స్టేషన్కి తరలించారు. ఇక ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తన నివాసంలో ఆయన కూడా బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్కి అయితే తీసుకొచ్చారు. మరి కేటీఆర్ మరి ఇక ప్రస్తుతం అయితే అక్కడ మనకి గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ పరిధిలో మాజీ మంత్రి హరీష్ రావు, అదేవిధంగా మాజీ మంత్రి జగదీష్ రెడ్డితో పాటుగా ఎమ్మెల్యే మనకి కొంతమంది బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా పోలీసుల అదుపులో ఉన్నారు. ఇక ఓన్లీ ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మాత్రమే బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్లో ఆ పోలీసుల అదుపులో ఉన్నారు. ఇక కేటీఆర్ ఎక్కడికి వస్తారనేది కూడా మరి కాసేపట్లో మనకి సమాచారం తెలియాల్సి ఉంటుంది. ఎందుకంటే బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్కి వెళ్తారా పాడి కౌశిక్ రెడ్డిని పరామర్శించేందుకు, లేదంటే మాజీ మంత్రి హరీష్ రావుతో పాటుగా కొందరు బీఆర్ఎస్ పార్టీ చెందిన నేతలందరూ కూడా అరెస్ట్ అయ్యారు కాబట్టి వారిని పరామర్శించేందుకు గచ్చిబౌలి పోలీస్ స్టేషన్కి వెళ్తారనేది కూడా మనకు తెలియాల్సి ఉంది. సో ఏదేమైనా సరే ఇటు ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని పరామర్శించేందుకు మాజీ మంత్రి హరీష్ రావు తన ఇంటికి వస్తున్న సమయంలోనే తన పాడి కౌశిక్ రెడ్డి తన నివాసం దగ్గరలో పోలీసులు అదుపులో తీసుకున్నప్పుడు కొంత అక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే మాజీ మంత్రి ఆయన చాలా సీనియర్ నాయకుడిగా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీలో. సో ఆయన పార్టీ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని పరామర్శించేందుకు వెళ్తున్నప్పుడు పోలీసులు అతను అదుపులోకి తీసుకోవడం మాత్రం బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అయితే తీవ్రంగా వ్యతిరేకిస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే మాజీ మంత్రి హరీష్ రావు పైన పోలీసులు ప్రవర్తించిన తీరు సరిగా లేదని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా ఆరోపిస్తుంది. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కూడా ఆందోళన చేస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే మాజీ మంత్రి హరీష్ రావుని అదుపులోకి తీసుకున్నప్పుడు అక్కడ కొంతమంది బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అడ్డుకునే ప్రయత్నం చేశాయి. పోలీసు కాన్వాయ్ అదుపులోకి తీసుకొని అన్ని గచ్చిబౌలి పోలీస్ స్టేషన్కి తరలిస్తున్న సమయంలో ఆ పోలీస్ కాన్వాయ్ చుట్టూ కూడా అడ్డుకున్న సిచ్యువేషన్ కూడా మనందరికీ తెలిసిన విషయమే, విజువల్స్లో కూడా స్పష్టంగా కనిపించింది. కాకపోతే ఆయన అదుపులోకి తీసుకుంటున్నప్పుడు పోలీసులు వ్యవహరించిన తీరు సరిగా లేదని చెప్పేసి కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీతో పాటుగా అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి కొందరు నాయకులు కూడా ఆరోపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఏదేమైనా సరే ప్రస్తుతం అయితే కొంత పాడి కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర ఉద్రిక్త పరిస్థితులు అయితే కొంత సద్దుమణిగా అని చెప్పవచ్చు. ఎందుకంటే అక్కడ ఎవరు నాయకులు కూడా ఎవరు లేరు, అందరిని పోలీసులు కూడా అదుపులోకి తీసుకున్నారు. ఎందుకంటే పాడి కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేశారు, గచ్చిబౌలి మన బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు, మాజీ మంత్రి హరీష్ రావును అదుపులోకి తీసుకున్నారు, హరీష్ రావుతో పాటుగా జగదీష్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు, కొంతమంది బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా అదుపులోకి తీసుకున్నారు, అందరిని కూడా పోలీస్ స్టేషన్కి తరలించారు. సో ఇక అక్కడ ఎటువంటి ఉద్రిక్త పరిస్థితులు లేనప్పటికీ కూడా ఇక కొంతమంది నేతలు అంటే పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్ మాత్రం పరామర్శించేందుకు ఎక్కడికో ఒక దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నారు. కాసేపట్లో మనకి ఎక్కడికి వెళ్తారనేది కూడా మనకైతే సమాచారం తెలియాల్సి ఉంది.
సైదులు
సో ఏదేమైనా సరే ఒక్కసారిగా పాడి కౌశిక్ రెడ్డి పైన కేసు నమోదు కావడంతో ప్రస్తుతానికి ఆయన పోలీసుల అదుపులో ఆయన విచారించాల్సిన అవసరం ఉంది. ఎవరు కూడా పరామర్శించేందుకు రా అంటే రావాల్సిన అవసరం లేదని చెప్పేసి కూడా పోలీసులు ప్రవర్తించిన తీరు సరైనది కాదని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా ఆరోపిస్తుంది. ఉమా.
సైదులు మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే పాడి కౌశిక్ రెడ్డి ఎలక్షన్స్ కు ముందు నుంచి ఎలక్షన్ లో గెలిపించకపోతే సూసైడ్ చేసుకుంటామని ఒక వివాదం, అలాగే బ్లాక్ బుక్ అని ఒక వివాదం, ఇలా ప్రతి వివాదంలో ఆయన పేరు స్పష్టంగా బీఆర్ఎస్ నుంచి వినిపిస్తున్న పేరులో ఎమ్మెల్యేల పేరులో కానీ ఎవరి పేరులోనైనా పాడి కౌశిక్ రెడ్డి పేరు ముందుంటుంది. సో ఇదంతా ఎందుకు పాడి కౌశిక్ రెడ్డి చేస్తున్నారు అని అనుకోవచ్చు. అంటే పార్టీయే చేయిస్తుందా లేదా పార్టీ ఉనికిని కాపాడుకోవడానికి ఇదంతా జరుగుతుందా అనేది కూడా తెలియాల్సి ఉంది. సో దీనిపై డీటెయిల్స్ ఏంటి సైదులు?
ఎస్, వాస్తవంగా ఉమా, ఎందుకంటే పాడి కౌశిక్ రెడ్డి వ్యవహార శైలి కూడా పార్టీకి కొంత ఇబ్బందులు తలెత్తాయని చెప్పేసి కూడా ఒక ప్రధానమైన విమర్శ కూడా ఉన్నది వాస్తవంగా. ఎందుకంటే ఆయన వ్యవహరించిన తీరు పార్టీ అంటే ఆయన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా అంటే అప్పుడు మనం జరిగినటువంటి శాసనసభ ఎన్నిక ఎన్నికల ప్రచారంలో కూడా రేపు పోలింగ్ అనంగా కూడా తన కుటుంబ సభ్యులతో పాటు కూర్చొని హుజురాబాద్ హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకు ఆయన ఒకటే విన్నవించుకున్న సిచ్యువేషన్ కూడా అందరికీ తెలిసిన విషయమే. ఖచ్చితంగా ఈసారి నన్ను గెలిపించాలి, లేదంటే నా కుటుంబంతో సహా నేను సూసైడ్ చేసుకుంటానని చెప్పేసి ప్రకటన ఏదైతే ఉందో అది కొంత పార్టీకి కూడా కొంత అది ఆయన ఆ విధంగా స్టేట్మెంట్ ఇవ్వడం సరైనది కాదని చెప్పేసి కూడా మనకి పార్టీ కూడా చెప్తున్న సిచ్యువేషన్ కనిపించింది. కొంత నేతలు కూడా అదే మాట్లాడుకున్న సిచ్యువేషన్ కూడా తెలుసు. సో ఏదేమైనా సరే వాస్తవంగా ఈ మధ్యకాలంలో కూడా చూసాం మనం, ఆయన ఫిలిం నగర్ వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని కూడా వచ్చారు. ఎందుకంటే అక్కడికి వచ్చిన తర్వాత ఆయన ఆయన పైన అంటే ఇటు ముఖ్యంగా అక్కడ ఆ జిల్లాకు చెందినటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్ వ్యవహార శైలి పైన అక్కడ కొంత ఇసుక మాఫియా, అదేవిధంగా ఏరే విధంగా అక్కడ అక్రమంగా కొన్ని అక్కడ ఉన్నటువంటి నేతలందరినీ కూడా కేసులు బనాయించడం, దీనిపైన ఆయన సవాళ్ళు ప్రతి సవాళ్ళ మధ్య ఆయన ఫిలిం నగర్ దేవస్థానానికి వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి వచ్చారు. అక్కడ ప్రమాణం చేశారు. ప్రమాణం చేసిన తర్వాత ఆయన ఒక బ్లాక్ బుక్ కూడా ఆయన సిద్ధం చేసుకున్నారు. బ్లాక్ బుక్లో ఖచ్చితంగా మేము ఐదేళ్ల తర్వాత అధికారంలోకి వస్తాము, ఇప్పుడు ఎవరైతే వ్యవహార శైలి ఏ విధంగా అయితే అధికారంలో ఉన్నాం కదా అని చెప్పేసి ప్రవర్తిస్తున్న తీరు ఏదైతే ఉందో వారందరి పేర్లు కూడా అందులో రాస్తాము, ఖచ్చితంగా వారిపైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా చెప్పిన సిచ్యువేషన్ ఉంది. సో ఇది పెద్ద వివాదం అయింది. కానీ పార్టీ కూడా ఆయన్ని హెచ్చరించినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. గత కొంతకాలంగా ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఆ వ్యవహార శైలి కూడా పార్టీకి కొంత ఇబ్బంది తలెత్తుతుంది, నష్టం కలుగుతుందని చెప్పేసి కూడా ఇటు కేసీఆర్ కూడా జోక్యం చేసుకున్నట్టుగా కూడా మనకు సమాచారం ఉంటుంది. వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా ఇదే చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. సో దానిలో భాగంగా పాడి కౌశిక్ రెడ్డి కూడా కొంత సైలెంట్గా ఉన్నారు. ఈ మధ్యకాలంలో చూడొచ్చు మనం, ఈ మధ్యకాలంలో కూడా ఆయన ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఇలాంటి దురుసుగా లేకపోతే ఇలాంటి జరుగుతున్నటువంటి తీరు పట్ల కూడా ఎక్కడ ఆయన స్పందించలేదు. కానీ ఇప్పుడు అను అన్వయంగా తన ఫోన్ ట్యాపింగ్ అవుతుందని, తన ఫోన్ ముఖ్యంగా ట్యాప్ చేస్తున్నారని చెప్పేసి ఆయన నిన్న బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్లో ఆయన ఖచ్చితంగా నేను ఇస్తున్నటువంటి ఫిర్యాదు ఏదో ఉందో ఫిర్యాదును ఖచ్చితంగా పోలీసులు స్వీకరించాలని చెప్పేసి కూడా చెప్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. కానీ బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్లో పాడి కౌశిక్ రెడ్డి వ్యవహరించిన తీరు సరిగా లేదని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే ఆయనతో పాటు పెద్ద ఎత్తున అనుచరులు వచ్చారని, అక్కడంతా మాకు యుధులకు ఆటంకం కలిగించారని కూడా చెప్తున్నారు. దానిలో భాగంగా అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ ఎవరైతే ఉన్నారో రాఘవేంద్ర, ఇటు ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అతని అనుచరులపైన ఫిర్యాదు చేశారు. దానిలో భాగంగా ఆయనపైన నిన్న బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. సో ఆయనపైన కేసు నమోదైంది కాబట్టి సో ఆయన్ని పరామర్శించేందుకు కొందరు నేతలందరూ కూడా, బీఆర్ఎస్ పార్టీ చెందిన నేతలందరూ ఉదయం ఈరోజు మాజీ మంత్రి హరీష్ రావు అందరూ కూడా తన నివాసం అంటే మనకి చూస్తే కొండాపూర్లో ఉంటుంది. కొండాపూర్లో చిరక్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంటుంది. చిరక్ ఇంటర్నేషనల్ స్కూల్ పక్కన కొల్లాస్ అనేది ఒకటి ఇల్లాస్ ఉంటాయి. సో దాంట్లో పాడి కౌశిక్ రెడ్డి నివాసం ఉంటారు. సో ఆయన్ని పరామర్శించేందుకు ఆ మాజీ మంత్రి హరీష్ రావు వెళ్ళారు. వెళ్ళినప్పుడు అక్కడ అప్పటికే పెద్ద ఎత్తున పోలీసులు మోహరించున్నారు. పాడి కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర ఎలాంటి ఉద్రిక్తత పరిస్థితులు నెలకొండా ఉండేందుకు పెద్ద ఎత్తున సైబరాబాద్ పోలీసులందరూ కూడా మోహరించున్నారు. సో ఆ సమయంలో హరీష్ రావును కూడా అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకొని వెంటనే ఆయన్ని గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ తరలించారు. సో మిగతా నేతలందరూ కూడా అదుపులోకి తీసుకున్నారు. ఇటు ఎమ్మెల్సీ శంబీపూర్ రాజు కానీ, అదేవిధంగా మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కానీ, ఈ కొందరు నేతలు బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా పోలీసులు అదుపులోకి తీసుకొని గచ్చిబౌలి స్టేషన్ పోలీస్ స్టేషన్ తరలించారు. ఇక తన నివాసంలో ఉన్నటువంటి పాడి కౌశిక్ రెడ్డిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకున్న తర్వాత తన పైన నమోదైనటువంటి కేసు సంబంధించి దర్యాప్తులో భాగంగా ఆయన్ని బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. కాసేపట్లో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా ఆ పాడి కౌశిక్ రెడ్డిని పరామర్శిస్తారని చెప్పేసి కూడా మనకైతే సమాచారం ఉంటుంది. సో ఏదేమైనా సరే పాడి కౌశిక్ రెడ్డి వ్యవహార శైలి ఏదైతే ఉందో అది కొంత పార్టీకి ఇబ్బంది తలెత్తుందని చెప్పేసి, మరోవైపు ఆయన దూకుడుగా వ్యవహరించడం ఎంత కూడా ఆ పార్టీకి మరి ఏ విధంగా నష్టం కలుగుతుంది ఏంటనిపై కూడా పార్టీలో చర్చించే అవకాశం కనిపిస్తుంది. సీనియర్ నేతలందరూ కూడా ఈ మధ్యకాలంలో పాడి కౌశిక్ రెడ్డి కూడా ఎక్కడ కూడా చూసాం కొంత మౌనంగా కానీ మౌనంగానే ఉంటున్నాడు. కానీ అనూహ్యంగా తన ఫోన్ ట్యాప్ అవుతుందని చెప్పేసి కూడా నేను బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ కొంత ఫిర్యాదు చేస్తున్న సమయంలో అక్కడ విధులకు ఆటంకం కలిగించారని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. దానిలో భాగంగా ఆయన పైన కేసు నమోదైంది. ఉమా.
సైదులు, అలాగే మనం చూసాము హరీష్ రావు అరెస్టు నేపథ్యంలో పోలీసులతో వాగ్వాదానికి దిగారు. ఒక కానిస్టేబుల్ కూడా తిట్టడం మనం చూసాము. సో అరెస్ట్ అయి కేసు నమోదైన వ్యక్తిని పరామర్శించడం ఏంటని ఇటు కాంగ్రెస్ నేతలు అంటున్నారు. సో మేము పరామర్శకు వచ్చామని హరీష్ రావు అంటున్నారు. సో ఆ టైంలో ఈ వాగ్వాదం జరిగింది. సో ఇంకెవరైనా నేతలు అక్కడికి వస్తున్నారా? హరీష్ రావు అరెస్టు తర్వాత వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
ఉమా, తప్పకుండా. ఎందుకంటే ప్రస్తుతం అయితే గచ్చిబౌలి పోలీస్ పోలీసుల అదుపులో ఇటు మాజీ మంత్రి హరీష్ రావుతో పాటుగా మరి కొందరు నేతలందరూ కూడా ఉన్నారు కాబట్టి గచ్చిబౌలి పోలీస్ స్టేషన్కు పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి నాయకులు, కార్యకర్తలు, శ్రేణులు వీళ్ళందరూ కూడా వెళ్తున్నట్టుగా మనకైతే సమాచారం ఉంటుంది. అరెస్ట్ చేసిన వారందరినీ కూడా బేషరతుగా విడుదల చేయాలని చెప్పేసి ఇప్పటికే పార్టీ డిమాండ్ చేస్తుంది బీఆర్ఎస్ పార్టీ. సో ఖచ్చితంగా అరెస్ట్ అయిన వారిని ఖచ్చితంగా బేషరతుగా విడుదల చేయాలని చెప్పేసి చెప్తున్నారు. దానిలో భాగంగా ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా అరెస్ట్ అయ్యారు కాబట్టి పోలీసులు అదుపులో ఉన్నారు కాబట్టి వారందరినీ కూడా పరామర్శించేందుకు పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి నాయకులు, శ్రేణులందరూ కూడా గచ్చిబౌలి పోలీస్ స్టేషన్కి వెళ్తున్నట్టు కూడా మనకైతే సమాచారం ఉంటుంది. చూడాలి మరి ఎంత ఎంతవరకు అంటే ప్రస్తుతం మాజీ మంత్రి హరీష్ రావుతో పాటుగా మరి పాడి కౌశిక్ రెడ్డి కూడా బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ పోలీసులు అదుపులో ఉన్నారు. మరి ఎంతసేపటి వరకు వాళ్ళని ఆ పోలీసు అదుపులో ఉంటారు, ఎప్పటికి విడుదల చేస్తారన్నది కూడా మనకైతే క్లారిటీ రావాల్సింది.
సైదులు, ప్రస్తుతం కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర సిచ్యువేషన్ ఎలా ఉంది? మొత్తం క్లియర్ గా ఉందా? అంటే ఇంకా పోలీసులు ఎలాంటి భద్రత ఏర్పాటు చేశారు అక్కడ ఇంకెవరు రాకుండా?
ప్రస్తుతం అయితే పోలీసులంతా కూడా అక్కడ మోహరించున్నారు ఉమా. అక్కడ ఎటువంటి ఉద్రిక్తత పరిస్థితులు అయితే నెలకొన్నావు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి నేతలందరినీ కూడా అరెస్ట్ చేశారు. అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి నాయకులందరినీ కూడా పోలీసులు అదుపులో ఉన్నారు. అక్కడ ఎవరు లేరు కాబట్టి, కాకపోతే అక్కడికి ఎవరన్నా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి సో అలాంటి వచ్చినా కూడా ఎవరు ఇలాంటి అంటే కొంత ఉద్రిక్తత పరిస్థితులు నెలకొంటాయి, అక్కడ ఆందోళన దిగే సిచ్యువేషన్ కనిపిస్తుంది కాబట్టి సో అలాంటి పరిస్థితులు నెలకొండా ఉండేందుకు పోలీసులు మాత్రం నిన్న ఉదయం అంటే ఈ రోజు ఉదయం నుంచే పెద్ద ఎత్తున మోహరించున్నారు కాబట్టి సో అదే అలానే ఇప్పుడు కూడా పోలీసులు పాడి కౌశిక్ రెడ్డి నివాసం దగ్గర పెద్ద ఎత్తున మోహరించినట్టుగా కూడా మనకైతే సమాచారం ఉంటుంది. కాకపోతే నాయకులందరూ కూడా అరెస్ట్ అయ్యారు కాబట్టి వాళ్ళందరినీ కూడా కొందరిని బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు, మరి కొందరిని గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు కాబట్టి సో ఖచ్చితంగా ఇక వాళ్ళ నాయకులు ఎవరు కూడా పాడి కౌశిక్ రెడ్డి నివాసం దగ్గరికి ఎవరికి వెళ్ళరు. కాకపోతే ఈ పరామర్శించేందుకు మాత్రం బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కి లేదంటే గచ్చిబౌలి పోలీస్ స్టేషన్కి మాత్రం వెళ్ళే అవకాశం అయితే ఉంది Uma.
Right, thank you Saidulu.